దేవుడు ఎప్పుడు కనిపెట్టేదేంటో తెలుసా? తన మనసులో చోటు కోసం చూస్తూ ఉండంటాడు. ప్రతి భక్తుడి మనసులోనూ దేవుడి మాటలకు చోటు చూస్తాడు. నన్ను ఎవరైనా ఆహ్వానించి తన హృదయంలో పెట్టుకుంటాడేమని చూస్తాడు. తన మాటలకు విలువిచ్చి హృదయంలో పెట్టుకున్నాడో లేదో చూస్తాడు. అలా చూసి చూసి చూసిన తర్వాత నీ కన్నీళ్ళు చూసి నీ పరిస్థితులు మార్చి నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టిన తర్వాత మరలా లోకంలోకి వెళ్ళిపోయి కన్నీళ్ళు గారిస్తే మళ్ళీ మారుస్తాడు. మరలా అదే పరిస్థితిలోకి వెళ్ళిపోతాడు. చూస్తాడు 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 చూస్తాడు. చూసి చూసి ఒకరోజు ఒక నిర్ణయం తీసేసుకుంటాడు దేవుడు, ఇంక ఇది మారడం, వీడు మారడు. ఇంకా అప్పుడు ఏం చేస్తాడు తెలుసా? దేవుడే భ్రష్ట మనసుకు అప్పగించేస్తాడంట. ఇంకా భ్రష్ట మనసు అంటే అర్థం ఏంటో తెలుసా? బైబిల్ సరిగా చదవం, ప్రార్థన సరిగా చెయ్యం, దేవుడి సన్నిధిలో సరిగా ఉండలేము, ప్రజలతోటి మాట్లాడుతున్నప్పుడు సరిగా మాట్లాడడం, బూతులు అబద్ధాలు చేయకుండా దుర్మార్గమైన పనులన్నీ చేసేస్తున్నాం. ఇవన్నీ మనలో జరిగిపోతున్నాయంటే అర్థం ఏంటో తెలుసా? భ్రష్ట మనసులోనికి వెళ్ళిపోయాం. ఇంకా అందుకనే మానలేకపోతున్నాం, అందుకనే చేయలేకపోతున్నాం. పాపాన్ని ఎందుకు మనం ఎలాగ మానలేకపోతున్నాం దానికి గల కారణం అదే. దేవుడు భ్రష్ట మనసుకు అప్పగించేసే పరిస్థితి వచ్చింది. ఒకవేళ భ్రష్ట మనసుకు అప్పగించే స్థితిలో చివరిలో కానీ ఉన్నా మేము ఆలోచించుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ నిజంగా ఈ మాటలు ఒకవేళ ఆ స్థితికి దేవుడు అప్పగించినప్పటికీ కూడా నీవు భూమి మీద కానీ బ్రతుకుంటే ఆ సమయంలో కన్నీళ్ళు పెట్టినా విడిపిస్తాడని ప్రశ్న అడిగితే ఖచ్చితంగా విడిపిస్తాడు నిన్ను. భ్రష్ట మనసుకు అప్పగించేసిన అది ఎలా కుదురుతుందండి అని అడిగితే, భ్రష్ట మనసుకి భ్రష్ట మనుషుల మధ్య కూడా samsonu అప్పగించేశాడు. samsonu ఏమని అడిగాడు తెలుసా? కన్నీళ్ళు గార్చాడు, ప్రభువా పుట్టించిన వాడు నువ్వు, నన్ను చావైనా బ్రతుకైనా నీతోటని నేను అనుకున్నాను, బ్రతుకుతే నీ కోసం అనుకున్నాను, చచ్చిపోతే నీ కోసమని నేను నిర్ణయించుకున్నాను. అలాగ అనుకునే సమయాల్లో నా భ్రష్ట మనసు ఇదిగో సాతాను ప్రేరణ ద్వారా ఈ యొక్క దుర్మార్గమైన పనులు చేసి నీకు వ్యతిరేకం చేశాను, నీ సంకల్పాన్ని అంత తూట్లతో అంత తుంగలో దొక్కేసాను మొత్తం అంతాను. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇదిగో నేను వాళ్ళ చేతికి అప్పగింపబడి కళ్ళు పోయి కళ్ళు పీకేసి వాళ్ళ చేతిలో బానిసగా తిరగల చుట్టే పరిస్థితి నాకు వచ్చింది ప్రభువా. ఈరోజు వాళ్ళు అనుకుంటున్న మాటలు నా చెవిన పడ్డాయి. వాళ్ళ చేతులతో చేసుకున్న ఆ దేవత విగ్రహానికి నన్ను బలిస్తానని మాట్లాడుతున్నారు ప్రభువా. ఈ నీచమైన చావు వాళ్ళ చేతిలో చనిపోవడమేటయ్యా? బ్రతకాలని నేను కోరుకోవడం లేదు, నేను బ్రతకను. ఎందుకంటే నేను బ్రతకడానికి అర్హత లేని వాడిని, నాకు తెలుసు. బ్రతుకుతాను అనడానికి అర్హత కావాలి, అది లేదు నాకు తెలుసు. బ్రతుకుతానని కోరిక నాకు లేదు ప్రభువా, నాకు శిక్ష కావాలి. ఎందుకంటే నేను వ్యతిరేకించి నేను బాధ పెట్టాను. నేను అడుగుతున్నది ఒకటే ఒక కోరిక, పుట్టించిన వాడు నువ్వే కదా, నీ చేతులతోటే నన్ను చంపే, నీ చేతుల్లోనే చావడానికి నేను ఇష్టం, కానీ ఏవో రాళ్ళతో చేయబడినటువంటి ఆ విగ్రహాలకి నేను బలి ఇవ్వడం ఏంటి ప్రభా, నేను చనిపోవడం ఏంటి, నీ చేతుల్లోనే చావైనా బ్రతుకైనా అనుకుని కన్నీళ్ళు గార్చి ఏడ్చాడంటే చివరగాను ఏం చేశాడో తెలుసా? మునుపటి శక్తి ఎంత శక్తి అయితే ఉంటుందో అంత శక్తిని మరలా samsonu కి అప్పగించాడు దేవుడు.
అప్పుడు చేసిన పని ఏంటో తెలుసు? అక్కడ ఉంటున్నటువంటి దేవాలయాన్ని రెండు చేతుల ద్వారా ఆ గుడి ఏదైతే ఉందో దాన్ని మొత్తం ఆ స్తంభాలు ఏవైతే ఉందో దాన్ని ఆ సంఖ్యలు కట్టిన దాంతో ఒక్కసారి లాగితే ఆయన జీవితకాలంలో ఎంతమందినైతే శత్రువుని చంపాడో అంతకు మించిన ఎక్కువ మందిని ఆ రోజు చాలామంది చచ్చిపోయారంటండి. అంతమందిని ఒక్కసారి చూడండి. వాళ్ళతో పాటు ఎవరు చనిపోయారో తెలుసా? samsonu కూడా చనిపోయాడు వాళ్ళతో పాటు కూడాను. ఎందుకు అని అడిగితే భౌతికమైన పరిస్థితుల్లో మనకు బాధ అనిపించవచ్చు, కానీ ఆధ్యాత్మికంగా ఆయన గురించి ఏమని చేశాడు తెలుసా? విశ్వాస వీరుల జాబితా పట్టికలు రాసి ఆయన గురించి మాట్లాడుతుంటాడు. ఇదిగో బాలాకు, బారాకు, samsonu ఎక్కడున్నాడు చూసారా? ఏ లిస్టులో ఉన్నాడు? విశ్వాస వీరుల జాబితా పట్టికలు ఎలాగొచ్చాడు? భ్రష్ట మనసుకు అప్పగించిన వాడు మరలా విశ్వాస జాబితా పట్టికలో ఎలాగెళ్ళగలిగాడు? భ్రష్ట మనసుకు అప్పగించేసినప్పుడు తన పరిస్థితి ఎంత దుర్భరమైందో ఏడ్చేసాడండి. ఈరోజు ఈ పరిస్థితులు మరలా మనకి ఎందుకు వినిపిస్తున్నాడు తెలుసా? నువ్వు మరలా విశ్వాస వీరుల జాబితా పట్టికలు ఎక్కించాలనుకుంటున్నాడు ఆయన. మరలా విశ్వాస వీరులు జాబితాల్లో ఆ కానాను విడిచిపెట్టుకున్న ఆ కానాల్లోనికి మనం పంపించాలనుకున్నాడు. నిత్యనాశంలోనికి వెళ్ళిపోయి మనలందరినీ మరలా పరలోకానికి ఒక ఛాన్స్ ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు ఆయన.